మామ, అది చిన్న అవసరం, ఒక 500 ఉంటే ఇస్తావా?
అవసరం అంటున్నావు?
Thanks మామ, మళ్ళీ కలుస్తాను.
జాగ్రత్త.
నీకు మందుకు డబ్బులు ఎక్కడివిరా?
హో అదే, ఒకడున్నారులే.
వీడి రోజు అవసరం అని చెప్పి డబ్బులు అడుగుతుంది మందు తాగడానికా?
చెప్పు నాన్న.
అమ్మకి హాస్పిటల్కి తీసుకొచ్చాం, నా దగ్గర డబ్బులు లేవు, నీకు డబ్బులు ఉంటే త్వరగా పట్టుకొని రారా.
సరే నాన్న.
ఈడేంటి ఫోన్ చేస్తాండే? తాగడానికి డబ్బులు లేవు గల. ఏరా?
అమ్మకి ఒంట్లో బాగాలేదురా, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, కొంచెం డబ్బులుంటే సర్దుబాటు చేయరా.
నా దగ్గర లేవురా.
రే మామ, చిన్న అవసరం పడింది, డబ్బులుంటే ఎవరా?
ఏరా ఈరోజు ఇంకోటితో తాగడానికా?
అరే అలా కాదురా, నిజంగా చాలా అవసరం రా, ప్లీజ్ రా.
రే నేను నిన్ను నమ్మను రా, ఎల్రా.
అరే అరే ప్లీజ్ రా.
అవసరమనే మాటతో మనల్ని నమ్మిన వాళ్ళని మనం మోసం చేస్తే మనం ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే ఆ వ్యక్తి మళ్ళీ మనల్ని నమ్మలేడు. మన నమ్మకాన్ని మనమే వమ్ము చేసుకున్నట్టు. నమ్మకం ఒక్కసారి పోతే తిరిగి రాదు.